హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే ఏపీ సర్వీస్ మరియు ఫ్యామిలీ పెన్షనర్లకు సంబంధించి అత్యంత ముఖ్యమైన సమాచారం రావటం జరిగిందండి. ఇప్పుడే ఆంధ్రప్రదేశ్ ఏజీ ఆఫీస్ విజయవాడ నుండి ఒక కీలక ప్రకటన అయితే విడుదలైందండి. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ముఖ్యంగా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడే ఏపీ ఏజీ ఆఫీస్ నుండి రావటం జరిగిందండి. ఇది ప్రత్యేకంగా విడాకులు పొందిన లేదా విధవరాలైన కుమార్తెలకి సంబంధించిన కుటుంబ పెన్షన్ అంశంపై స్పష్టతనైతే ఇచ్చిందండి. ఈ విషయం చాలామంది పెన్షన్దారులకి తప్పుగా అర్థమైందని గుర్తించి ఏజీ ఆఫీస్ వారు ఈ వివరాలను మళ్ళీ కూడా జారీ చేయడం జరిగింది. కుటుంబ పెన్షన్పై ఉన్నటువంటి అసలు నిబంధనలను ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. జీవో నెంబర్ మూడు వందల పదహైదు ఏడు పది రెండు వేల పది ప్రకారం కుటుంబ పెన్షన్ పొందే విధవరాలు లేదా విడాకులు పొందిన కుమార్తెలు తమ తండ్రి అంటే ఉద్యోగి లేదా సర్వీస్ పెన్షనర్ జీవించి ఉన్నప్పుడు ఆయనపై ఆధారపడి కనుక ఉన్నప్పుడే పెన్షన్ అనేది అర్హత పొందుతారు. అంటే సింపుల్గా చెప్పాలంటే కుమార్తె తన తండ్రి ఉద్యోగంలో ఉన్నప్పుడు లేదా పెన్షన్ తీసుకుంటున్నప్పుడు ఆయన మీద ఆధారపడి ఉండాలండి. ఇంకా తర్వాత వితంతు అయినా సరే లేదా విడాకులు తీసుకున్న తండ్రి జీవించి ఉన్న సమయంలో ఆధారపడకపోతే పెన్షన్ అర్హత అనేది రాదండి. ఇక ఒక ముఖ్యమైన ఉదాహరణ ఏంటంటే ఏజీ ఆఫీస్ వారు వివరించిన అసలు కేసులండి ఇవి. ఏజీ ఆఫీస్ వివరణలో చెప్పిన నిజ సంఘటన ఏంటంటే శ్రీ రామయ్య టి రామయ్య గారు ప్రభుత్వ ఉద్యోగిగా మరణం అయితే చెందారండి పదకొండు జూలై రెండు పంతొమ్మిది వందల ఎనభై రెండులో. భార్య శ్రీమతి సత్యవతి గారు కుటుంబ పెన్షన్ పొందుతూ రెండు వేల పంతొమ్మిదిలో మరణించారు. కుమార్తె శ్రీమతి సరోజిని గారు జూలై పన్నెండు రెండు వేల ఐదున విధవరాలయ్యారు. ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే రామయ్య గారు పంతొమ్మిది వందల ఎనభై రెండులో కాలం చేశారు. ఆ సమయానికి కుమార్తె వివాహితురాలుగానే ఉంది. అంటే ఆమె అప్పట్లో తండ్రి మీద ఆధారపడలేదు. తర్వాత రెండు వేల ఐదులో వి వితంతు అయింది. అప్పుడు తల్లి సత్యవతి గారు మరణించిన తర్వాత సరోజిని గారు ఫ్యామిలీ పెన్షన్ కోసం అనేది దరఖాస్తు చేశారు. కానీ ఏజీ ఆఫీస్ వారు ఈ దరఖాస్తును అయితే తిరస్కరించడం జరిగిందండి. అప్పుడు ఏజీ ఆఫీస్ వారు వివరణ అయితే ఇచ్చారు. సరోజిని గారు తన తండ్రి జీవించి ఉన్నప్పుడు ఆయన మీద ఆధారపడి లేరు. ఎందుకంటే ఆ సమయానికి ఆమె వివాహితురాలు. రెండు వేల ఐదులో ఆమె విధవరాలు అయినప్పటికీ కూడా తండ్రి మరణం పంతొమ్మిది వందల ఎనభై రెండులోనే జరిగింది కాబట్టి ఆధారపడి ఉన్నట్టు పరిగణించలేం. అందువల్ల ఫ్యామిలీ పెన్షన్కు అర్హత లేదు. ఇది జీవో నెంబర్ మూడు వందల పదహైదు ప్రకారం సరైన నిర్ణయం అని చెప్పి వారు పేర్కొన్నారండి. జీవో ప మూడు వందల పదహైదులో ఉన్న స్పష్టమైన నిబంధన ఏంటంటే రెండు వేల పదిలో విడుదలైన ఈ ఉత్తర్వుల ద్వారా అంటే ముఖ్యంగా తండ్రి చనిపోయే సమయానికి కుమార్తె వివాహం కానీ లేదా ఆయన మీద ఆధారపడి ఉన్నప్పుడే అర్హత ఉంటుంది. తర్వాత వితంతురాలైన విడాకులై తీసుకున్నా కూడా అర్హత అనేది ఉండదని స్పష్టం చేసింది. ఈ నిబంధన ఎవరికి వర్తిస్తుందంటే విధవరాలు అయిన కుమార్తెలకి, విడాకులు పొందిన కుమార్తెలకి, వివా వారికి పెన్షన్ అర్హత ఉంటేనే తండ్రి జీవించి ఉన్న సమయంలో ఆయన మీద ఆర్థికంగా ఆధారపడి ఉండాలి అని సాక్ష్యాలు కూడా చూపాలండి. ఇక వివాహం కాని కుమార్తెలకి, ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ అంటే శారీరకంగా ఫిజికల్గా ఉన్న కుమారులైనా కుమార్తెలకైనా మీరు తల్లిదండ్రుల మీద ఎప్పటికీ ఆధారపడి ఉంటారు కాబట్టి వారి విషయంలో పెన్షన్ విషయంలో ఎటువంటి ఇబ్బంది అనేది లేదండి. ఇక ఏజీ ఆఫీస్ వారు కొన్ని సూచనలు అయితే చేశారు. భవిష్యత్తులో కుటుంబ పెన్షన్ కోసం దరఖాస్తు చేసుకునే ప్రతి ఒక్కరూ కూడా ఖచ్చితంగా ఈ జీవో నెంబర్ మూడు వందల పదహైదు ఏడు పది రెండు వేల పంతొమ్మిది విడుదలైనటువంటి నిబంధనలు తప్పనిసరిగా పరిశీలించుకొని అయితే ఉండాలి. అవగాహన లేకుండా దరఖాస్తులు పంపిస్తే అవి తిరస్కరించబడతాయి అని చెప్పి చెప్పడం జరిగింది. ఇక ముఖ్య గమనిక ఏంటంటే ప్రతి పెన్షనర్ హోల్డర్ కూడా వారి వారసులు మరియు కుటుంబ సభ్యులను గమనించాలి. తండ్రి మీద ఆధారపడిన సాక్ష్యాలు లేకుండా దరఖాస్తు చేయకండి. దరఖాస్తు చేసుకునే ముందు సంబంధిత శాఖ లేదా ఏజీ ఆఫీస్ను ఒకసారి సంప్రదించాలి. జీవో మూడు వందల పదహైదు కాపీని పరిశీలించి మీరు అర్హులా కాదా అని ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకొని ఇలా చే చేస్తే కనుక భవిష్యత్తులో అనవసర తిరస్కరణలు మరియు ఇబ్బందులు రాకుండా అయితే ఉంటాయండి. ముఖ్యంగా చెప్పాలంటే తండ్రి జీవించి ఉన్నప్పుడు మాత్రమే ఆధారపడి ఉంటే పెన్షన్ అర్హత ఉంటుంది. తండ్రి చనిపోయిన తర్వాత వితంతురాలైన విడాకులు తీసుకున్న పెన్షన్ అనేది రాదు. ఇక ఈ సమాచారం ప్రతి కుటుంబ పెన్షనర్కి అత్యంత కీలకమండి. ఇలాంటి వివరాలు తెలుసుకొని మీ కుటుంబ సభ్యులు, స్నేహితులతో ఖచ్చితంగా షేర్ చేయండి ఈ వీడియోని. ఈ అవగాహన పెంచడం అనేది చాలా అత్యవసరమైన అంటే విషయంగా చెప్పవచ్చు. అనవసరమైన తిరస్కరణలు మరియు పత్రాల గందరగోళాన్ని నివారించవచ్చండి. మీకు ఖచ్చితంగా జాగ్రత్తగా తెలుసుకోవాలి, మీ హక్కును కాపాడుకోవాలండి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.